అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం VM సిల్క్స్కి వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి కొత్తపేటలో శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి 150. షాప్ నెంబర్ వచ్చేసి 150 అండి. అయితే ఈరోజు VM సిల్క్స్లో మనకి స్పెషల్ ఆఫర్ ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, sarees చాలా అంటే చాలా కలెక్షన్ ఉందండి. ఇవన్నీ కూడా మనకి 500 అండి. ఏ saree తీసుకోండి, ఇప్పుడు మనం ఈరోజు చూపించే వీడియోలో ఏ saree తీసుకున్నా కూడా మనకి జస్ట్ 500 రూపీస్కి వస్తుందండి. దీంట్లో మనకి 1000, 800, 900 అలా ఉన్నాయండి sarees అన్నీ కూడా. బట్ ఏంటంటే ఆషాఢం ఆఫర్స్ కింద మనకైతే ఈ sarees అన్నీ కూడా జస్ట్ 500 రూపీస్కి వస్తున్నాయండి. మీరు ఇందులో ఏ కలెక్షన్ అన్నా తీసుకోండి. ఎలాంటి saree అయితే టోటల్గా ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తున్నాం మీకు. ఇందులో ఏ saree తీసుకున్నా ఓన్లీ 500 రూపీస్ అండి. సో నచ్చితే కనుక వెంటనే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి, లేదు షాప్కి విజిట్ చేస్తే ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉంటుందండి. అండ్ పట్టు sarees కూడా మనకి ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి. అండ్ ఓన్లీ పట్టు sarees ఈ శారీసే కాదండి, చాలా ఆఫర్స్ ఉన్నాయి. మీరు షాప్ని విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. సో ఈ రోజు అయితే ఈ వీడియో చేద్దామండి. మొత్తం కూడా 500 రూపీస్వే చూపిస్తున్నాము. ఒకవేళ నచ్చితే ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
Hi everyone, welcome to VM Silks అండి. ఇవాళ మన VM సిల్క్లో వచ్చేసి కూడా కస్టమర్స్ అందరికీ కూడా మనకి బెస్ట్ ఆఫర్ మనకి తీసుకొచ్చామండి. మనకి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మనకి 1000 మనకి ఉన్న వెరైటీ అన్నీ కూడా మనకి ఆషాఢ మనకి స్పెషల్ ఆఫర్ కింద మనకి ఓన్లీ 500 రూపీస్కే మనం ఇస్తున్నామండి. మన VM silk store యొక్క అడ్రస్ వచ్చేసి కూడా Kothapeta Sri Lakshmi White House, shop number వచ్చేసి 150. మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి VM silks ఉంటుంది. ఫస్ట్ మన శారీలోకి వెళ్ళిపోతాం. మనకి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్ కాంబినేషన్ చూడండి. మంచి మనకి బ్లాక్ కలర్లో వచ్చేసి మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది మనకి బ్యూటిఫుల్ హైలైట్ చేసుకున్నాం. పైన మనకి బోర్డర్ వచ్చేసి 5 ఇంచెస్ మనకి బోర్డర్ అనేది హైలైట్ చేసుకున్నాం. అండ్ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా బ్లాక్ పైన వచ్చేసి కంప్లీట్ మనకి ఫ్లోరల్ ప్రింట్తో అనేది బ్యూటిఫుల్ హైలైట్ చేసుకున్నామండి. అండ్ ఈ శారీకి వచ్చేసి మనకి పళ్ళు అండి, పళ్ళు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి చాలా బాగుంటుందండి. ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకి మంచి బోర్డర్స్ మనకి టెంపుల్స్లో అనేది బ్యూటిఫుల్ హైలైట్ చేసుకున్నాం. saree మిడిల్ మొత్తం కూడా ప్లెయిన్ అండి, మనకి బ్యూటిఫుల్ హైలైట్ చేసుకున్నాం. అండ్ ఈ శారీకి వచ్చేసి మనకి పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి మంచి మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్తో హైలైట్ చేసుకున్నాం. అండ్ ఈ saree ప్రైస్ వచ్చేసి కూడా మనకి ఓన్లీ 500. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. కలర్ కూడా మంచి ఆరెంజ్ పైన వచ్చేసి మనకి కంప్లీట్ మనకి జరీ చెక్స్ అండ్ మనకి డిజైన్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. మనకి బ్యూటిఫుల్గా కంటిన్యూషన్ మనకి డిజైన్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుందండి. మనకి మంచి ఇక్క స్టైల్లో వచ్చేసి బ్యూటిఫుల్ మనకి పింక్ అండ్ మనకి బ్లాక్ కలర్తో హైలైట్ చేసుకున్నాం. saree మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. అండ్ మనకి పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుందండి. మనకి మంచి గ్రీన్ కలర్ అండ్ మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో మనకి బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం. మనకి బార్డర్ వచ్చేసి మనకి మంచి జరీ బార్డర్ అనేది హైలైట్ చేసుకుని మిడిల్లో కూడా మొత్తం బాందిని స్టైల్ అనేది జరీ వీవింగ్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. అండ్ మనకి పళ్ళు అండి, పళ్ళు కూడా మనకి కలంకారీ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా కలంకారీ మనకి బ్లౌజ్ అనేది బ్యూటిఫుల్ హైలైట్ చేసుకున్నాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి జరీ బార్డర్ అనేది హైలైట్ చేసుకున్నామండి. మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా కంప్లీట్ మనకి ఫ్లోరల్తో హైలైట్ చేసుకున్నాం. అండ్ సెకండ్ సైడ్ మనకి బార్డర్ కూడా మనకి లెంత్ బార్డర్తో ఉంటుంది. అండ్ ఈ సారీకి పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి మనకి బ్యూటిఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ మనకి కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. మనకి మంచి రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చేసి మనకి ఫ్లోరల్ అనేది మనకి బ్యూటిఫుల్ హైలైట్ చేసుకుని బోర్డర్స్ చూసుకుని మాత్రం గ్రీన్ కలర్ అనేది హైలైట్ చేసుకున్నామండి. అండ్ మనకి ఈ సారీకి పళ్ళు అండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా ఇలా ఉంటుందండి. అండ్ ఈ సారీ ప్రైస్ మనకి ఇప్పుడు చూపించిన ప్రతి ఒక్క సారీ కూడా మనకి ఓన్లీ 500 రూపీస్ మాత్రమే అండి. మీకు కొన్ని సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే డిజైన్స్ చూపిస్తున్నాను. మీకు నచ్చిన సారీ మనకు స్క్రీన్ షాట్ ఇమీడియట్లీ మనకు బుక్ చేసుకోవచ్చు అండి. ఇవి స్టాక్ ఉన్నంత వరకే అండి. ఇది కూడా మనకి చాలా బాగుంది చూడండి, మంచి చాక్లెట్ బ్రౌన్ మనకి బోర్డర్ శారీ మొత్తం కూడా మనకి ఆరెంజ్లో వచ్చేసి బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం. అండ్ ఈ శారీకి మనకి పళ్ళు అండి. అండ్ మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్. నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ కూడా చూసుకున్నా మనకి చాలా బాగుందండి. శారీ కూడా మనకి మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్కి వచ్చేసి మనకి లావెండర్స్తో హైలైట్ చేసుకున్నామండి. శారీ మిడిల్ మొత్తం కూడా మనకి ఒక డైమండ్ స్టైల్ మనకి ప్రింట్ అనేది హైలైట్ చేసుకున్నామండి. అండ్ పళ్ళు అండి. అండ్ మనకి బ్లౌజ్ ఇది కూడా మనకి చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. శారీ కూడా మనకి మంచి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్తో హైలైట్ చేసుకున్నాం. అండ్ మనకి ఈ శారీకి పళ్ళు అండ్ మనకి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూసుకుందాం. నెక్స్ట్ శారీ కూడా చూడండి మంచి ఆరెంజ్ కలర్తో బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నామండి. పైన మనకి green border and saree middle చూసుకుంటే ఆరెంజ్లో అండ్ ప్రింట్ అనేది బ్యూటిఫుల్ హైలైట్ చేసుకున్నాం. మనకి బోర్డర్ సెకండ్ సైడ్ మనకి బోర్డర్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఈ శారీకి పళ్ళు అండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్. నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే మనకి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి మనకి డబల్ షేడ్తో బ్యూటిఫుల్ హైలైట్ చేసుకున్నాం చూడండి. శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి ఇలాగే ఉంటుందండి. సెకండ్ సైడ్ మనకి బోర్డర్ కూడా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వస్తుంది మనకి కాంట్రాస్టింగ్ మనకి బ్లౌజ్. నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. మనకి మంచి జార్జెట్ మీద మనకి బ్రాసో స్టైల్లో డిజైన్ అనేది కూడా మనకి చాలా బ్యూటిఫుల్ హైలైట్ చేసుకున్నాం. శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి ఆల్ ఓవర్ వచ్చేసి ఇలాగే ఉంటుంది. అండ్ ఈ శారీకి పళ్ళు అండ్ మనకి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. కంప్లీట్ మనకి ఒక డిజైనింగ్ కూడా చూడండి, ఒక ముగ్గు డిజైన్ అనేది హైలైట్ చేసుకుని బోర్డర్స్లో బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నామండి. అండ్ మనకి కింద వచ్చేసి మనకి కౌ డిజైన్స్ అనేది కూడా హైలైట్ చేసుకుని లోటస్ ఫ్లవర్స్ అనేది డిజైన్ కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ శారీకి పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ కూడా మనకి మంచి కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్తో వస్తుంది. అండ్ నెక్స్ట్ saree కూడా చూద్దాం. నెక్స్ట్ saree కూడా మనకి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ saree కూడా మనకి కంటిన్యూషన్ మనకి ఇలాగ ఉంటుంది బ్యూటిఫుల్గా. saree మొత్తం కూడా హైలైట్. నెక్స్ట్ saree కూడా చూడండి ఎంత మనకి బ్యూటిఫుల్గా ఉందో. కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి రెడ్ అండ్ మనకి బ్లూ కాంబినేషన్తో హైలైట్ చేసుకున్నాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుందండి. మంచి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ పైన క్రీమ్ కలర్ మనకి ఫ్లోరల్స్ అనేది హైలైట్ చేసుకున్నామండి. saree మొత్తం కంటిన్యూషన్, పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ saree కూడా చూద్దాం. నెక్స్ట్ saree కూడా చూసుకుంటే మనకి చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా. ఇది కూడా మనకి మంచి ఆరెంజ్ కలర్తో బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నామండి. saree మొత్తం కూడా ఆల్ ఓవర్ ప్రింట్ అనేది ఇలాగే ఉంటుంది. అండ్ ఈ శారీకి పళ్ళు అండ్ మనకి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ saree కూడా చూద్దాం. నెక్స్ట్ saree కూడా చూడండి మనకి ఎంత బాగుందో. మంచి కలంకారీలో మనకి బ్యూటిఫుల్గా మనకి ప్రింట్ అనేది హైలైట్ చేసుకున్నామండి. saree మొత్తం కూడా కంప్లీట్ మనకి కలంకారీతో బ్యూటిఫుల్గా డిజైన్ అనేది హైలైట్ చేసుకున్నామండి. అండ్ మనకి పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి మంచి కలంకారీ బ్లౌజ్తో బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి చూడండి ఎంత బాగుందో. కంప్లీట్ మనకి బాందని స్టైల్ వచ్చేసి మనకి మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ పైన మనకి బోర్డర్ కడీ బోర్డర్ అనేది హైలైట్ చేసుకున్నాం. సెకండ్ సైడ్ మనకి బోర్డర్ కూడా కడీ బోర్డర్తో లెంత్తో హైలైట్ చేసుకున్నామండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ప్లెయిన్ ఉంటుంది, మంచి మనకి బ్లౌజ్ ఉంటుంది. నెక్స్ట్ saree కూడా చూసుకుంటే మనకి బ్యూటిఫుల్గా ఉందండి. saree కూడా మనకి కంటిన్యూషన్ మనకి ఇది కూడా మనకి బాందని ప్రింట్తోని మల్టిపుల్ కలర్తో బ్యూటిఫుల్ హైలైట్ చేసుకున్నామండి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా మంచి మనకి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ saree కూడా చూసుకుందాం. నెక్స్ట్ saree కూడా చూడండి ఎంత బాగుందో. మంచి మనకి చాక్లెట్ బ్రౌన్ పైన వచ్చేసి మనకి మంచి మెరూన్ కలర్తో అండ్ మనకు ప్రింట్ అనేది కూడా మనకి బ్యూటిఫుల్గా డిజైన్ అనేది హైలైట్ చేసుకున్నామండి. ఇవన్నీ కూడా మనకు రఫ్ అండ్ టఫ్ మనకి వాషబుల్ ఫ్యాబ్రిక్స్ అండి. మనకు వాష్ చేసినా బట్ట ఖరాబ్ కాదండి, మనకి అంత బాగుంటాయి. అవన్నీ సింగిల్ సింగిల్స్ ఉండడం వల్ల మీకు ఆషాఢంలో బెస్ట్ మనకి ఆఫర్ అనేది ఇస్తున్నామండి. ఓన్లీ 500 రూపీస్ Any saree ఏదైనా తీసుకోవచ్చండి ఈ వీడియోలో. ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. పైన మనకి బోర్డర్ వచ్చేసి బ్లూ కలర్ అండ్ saree మనకి light blue and second side మనకి డార్క్ బ్లూ అనేది హైలైట్ చేసుకున్నాం. అండ్ ఈ శారీకి పళ్ళు అండ్ మనకి బ్లౌజ్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో. మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం. saree మొత్తం కూడా మనకి ఇలాగే ప్రింట్ అనేది హైలైట్ చేసుకున్నామండి. మంచి ఆరెంజ్ కలర్ అండ్ పళ్ళు. అండ్ నెక్స్ట్ saree కూడా చూద్దాం. నెక్స్ట్ కూడా చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కూడా మనకు మంచి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి మంచి మనకి ఫ్లోరల్స్ అనేది బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం. saree ఓవరాల్గా కంటిన్యూషన్ మనకి ఫ్లోరల్స్ అనేది హైలైట్ అవుతుంది. అండ్ పళ్ళు అండ్ మనకి బ్లౌజ్.
నెక్స్ట్ saree కూడా చూద్దాం. నెక్స్ట్ కూడా చూడండి ఎంత బాగుందో మనకి కలర్ కూడా మంచి మనకి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి saree మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి ఆల్ ఓవర్తో బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నామండి. saree ఓవరాల్గా ఉంటుంది. అండ్ పళ్ళు అండ్ మనకి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ saree కూడా చూడండి. నెక్స్ట్ saree కూడా మనకి చాలా బాగుందండి. మనకి మంచి పింక్ కలర్ కాంబినేషన్స్కి మనకి బ్యూటిఫుల్ మనకి డిజైన్ అనేది హైలైట్ చేసుకున్నాం షుబోరి స్టైల్లో. బోర్డర్స్ చేసుకునే మాత్రం గ్రీన్ అనేది హైలైట్ చేసుకున్నామండి. saree మొత్తం కంటిన్యూషన్ అండ్ పళ్ళు అండ్ మనకి బ్లౌజ్. నెక్స్ట్ saree కూడా చూద్దాం. నెక్స్ట్ saree కూడా చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్కి బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం. అండ్ మనకి మెరూన్ బార్డర్ అనేది హైలైట్ చేసుకున్నాం. అండ్ ఈ శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా. అండ్ నెక్స్ట్ saree కూడా చూద్దాం. నెక్స్ట్ saree కూడా చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ మనకి బాగుంది. మనకి మ్యాంగో ప్రింట్ అనేది డిజైన్ అనేది saree మొత్తం కూడా హైలైట్ చేసుకున్నామండి.
కోటా saree టైప్లో ఉంది కదమ్మా ఇది.
అవును మేడం, saree మొత్తం కూడా కంటిన్యూషన్ వస్తుంది.
ఓకే,
అండ్ పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ saree కూడా చూడండి. నెక్స్ట్ saree కూడా చూడండి మనకి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, మంచి మనకి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్కి డిజైన్ saree మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి ప్రింట్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్. నెక్స్ట్ saree కూడా చూద్దాం. నెక్స్ట్ saree కూడా చూడండి ఎంత మనకి ఎంత బాగుందో. మంచి మనకి కోటాలో వచ్చేసి మనకి కూడా బ్యూటిఫుల్ saree మొత్తం కూడా కంప్లీట్ ఇది జరీ వర్క్ అండి. సిల్వర్ జరీ అని వర్క్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. బ్యూటిఫుల్ saree మొత్తం కూడా కంటిన్యూషన్, పళ్ళు అండ్ మనకి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ saree కూడా చూద్దాం. నెక్స్ట్ saree కూడా చూడండి మనకి చాలా బాగుంది. saree వచ్చేసి కూడా మనకి మంచి మనకి ఫ్యాబ్రిక్స్ అండి. ఇవన్నీ కూడా మనకి వాషబుల్ ఫ్యాబ్రిక్స్. మనకి ఇప్పుడు మనకి శ్రావణం వస్తుంది, డైలీ మనకి పూజలకి కట్టాలి, రెగ్యులర్గా మనకు సింగ్ అనుకుంటే వాళ్ళకి తక్కువ బడ్జెట్లో మనకి డైలీ మనకి కొత్త చీర అనేది కట్టచ్చు అండి. మనకి ఓన్లీ 500 రూపీస్ మాత్రమే Any saree. పళ్ళు అండ్ మనకి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ saree కూడా చూద్దాం. నెక్స్ట్ saree కూడా చూడండి మనకి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ saree మొత్తం కూడా ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ప్రింట్ అనేది హైలైట్ చేసుకున్నామండి. అండ్ ఈ శారీకి పళ్ళు and blouse. And next saree కూడా మనకి మంచి ఆరెంజ్ కలర్తో మనకి బాందిని ప్రింట్ అనేది హైలైట్ చేసుకున్నామండి. ఆరెంజ్కి మనకి బాటిల్ గ్రీన్. saree మొత్తం కూడా కంటిన్యూషన్ ఉంటుంది. సెకండ్ సైడ్ మనకి బోర్డర్ కూడా మనకి మంచి పికాక్స్ బోర్డర్ అనేది హైలైట్ చేసుకున్నాం. పళ్ళు. అండ్ నెక్స్ట్ saree కూడా చూద్దాం. నెక్స్ట్ saree కూడా మనకి చాలా బాగుందండి. మనకు మంచి మనకి బ్లాక్ కలర్లో వచ్చేసి బాందిని స్టైల్లో హైలైట్ చేసుకున్నామండి. బ్యాంక్ మంచి ఎల్లో విత్ మనకు బ్లాక్ కలర్.
పళ్ళు అండ్ ఈ శారీకి బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూసుకున్నది మనకి చాలా బాగుందండి. మనకి మంచి పింక్ కలర్ కాంబినేషన్తో కలంకారీతో డిజైన్ కూడా మనకి హైలైట్ చేసుకున్నాం. మనకి పింక్ అండ్ గ్రీన్ కలర్తో శారీ మనకి కంటిన్యూషన్ అండ్ పళ్ళు అండ్ ఈ శారీకి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ కూడా చూడండి, మనకి చాలా బాగుందండి. మనకి మంచి చెక్స్ మనకి డిజైన్ అనేది ఫ్లోరల్స్లో మనకి బోర్డర్స్ వచ్చేసి కూడా కడీ బోర్డర్ అనేది హైలైట్ చేసుకున్నామండి. శారీ మొత్తం కూడా మనకి బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ పళ్ళు అండ్ మనకి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ కూడా చూడండి, మనకి చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా మనకు మంచి మనకి బ్లూ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం మేడం. మనకి శారీ మొత్తం కూడా కంప్లీట్ మనకి బాందని ప్రింట్తో హైలైట్ అవుతుంది. అండ్ పళ్ళు శారీకి కూడా మనకి బ్లౌజ్ అండి, ఇది కూడా మనకి చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూసుకున్నట్టయితే మనకి మంచి మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి అండ్ రాణి పింక్ కలర్ కాంబినేషన్తో మనకి బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం. పైన మనకి బోర్డర్ పింక్, శారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా మెహందీ అండ్ ప్రింట్తో బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం. మనకి సెకండ్ సైడ్ బోర్డర్ కూడా లెంతీ బోర్డర్స్ అండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్ట్. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ కూడా చూడండి, మనకి చాలా బాగుందండి. మనకి మంచి పింక్ కలర్ కాంబినేషన్, మంచి మనకి పింక్ కలర్ కాంబినేషన్తో మనకి బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం. అండ్ గ్రీన్ మనకి శారీ మిడిల్ మొత్తం కూడా ప్రింట్ అనేది హైలైట్ అవుతుందండి. అండ్ ఈ శారీకి పళ్ళు అండ్ మనకి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ కూడా చూడండి, మనకి చాలా బాగుంది. మంచి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి వచ్చేసి రాణి పింక్ మనకి బోర్డర్స్ అండి. పైన మనకి బోర్డర్ రాణి పింక్ అండ్ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా కంప్లీట్ మనకి బాందని ప్రింట్ అనేది కూడా డిజైన్ అనేది హైలైట్ చేసుకున్నామండి. అండ్ ఈ శారీకి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే మనకి మంచి చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. బ్యూటిఫుల్గా శారీ మొత్తం కూడా హైలైట్ అవుతుంది. చాక్లెట్ బ్రౌన్ విత్ మనకి బ్లూ కలర్ అండ్ ఓవరాల్గా కంటిన్యూషన్ ఉంటుంది. అండ్ పళ్ళు అండ్ మనకి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ కూడా చూడండి, మనకి చాలా బాగుందండి. మనకి మంచి గ్రీన్ మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా కంప్లీట్ మనకి ప్యారెట్స్ అనేది డిజైన్ కూడా ఉందండి. శారీ ఓవరాల్గా కంటిన్యూషన్ ఉంటుంది. అండ్ మనకి బోర్డర్స్ తీసుకుంటే మాత్రం కంచి బోర్డర్స్ అనేది హైలైట్ అవుతుంది. శారీ ఓవరాల్గా కంటిన్యూషన్ అండ్ మనకి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ కూడా చూసుకున్నట్టయితే మనకి చాలా బాగుందండి. మనకి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్కి బాగుందని ప్రింట్ అనేది శారీ ఓవరాల్గా కంటిన్యూషన్ ఉంటుంది. పళ్ళు చూసుకుంటే మాత్రం కలంకారీ పళ్ళుతో బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం. అండ్ మనకి బ్లౌజ్.
Contrast blouse. Next saree కూడా చూసుకున్నట్టయితే మనకి చాలా బాగుందండి. మనకి మంచి ప్యారెట్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ మనకి బాటిల్ గ్రీన్తో వచ్చేసి మనకి రాణి పింక్ కలర్ కాంబినేషన్తో హైలైట్ చేసుకున్నామండి. బోర్డర్ చూసుకుంటే మాత్రం మంచి కంచి బోర్డర్తో అనేది శారీ మనకి సెకండ్ సైడ్ మనకి బోర్డర్ కూడా బ్యూటిఫుల్గా ఉందండి కంచి బోర్డర్తో. అండ్ ఈ శారీకి పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి మనకి ఎంత బాగుందో. మనకి మంచి రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చేసి హైలైట్ చేసుకున్నామండి. మంచి రెడ్ అండ్ మనకి గ్రీన్తో ఫ్లోరల్స్తో డిజైన్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం. అండ్ పళ్ళు అండ్ మనకి blouse. And next colour combination కూడా మనకి చాలా బాగుందండి. కలర్ కూడా మంచి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్తో వచ్చేసి ఫ్యాబ్రిక్ కూడా మనకి లైట్ వెయిట్తో ఉంటుంది. అండ్ ఈ శారీకి పళ్ళు అండ్ మనకి blouse. And next colour combination కూడా చూసుకుంటే మనకి చాలా బాగుందండి. మనకి మంచి ఆరెంజ్ కలర్తో వచ్చేసి మనకు మునియా ప్రింట్ అనేది బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం. శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ ఉంటుంది. అండ్ ఈ శారీకి పళ్ళు అండ్ మనకి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూసుకున్నట్లయితే మనకి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి రెడ్ కలర్ కాంబినేషన్తో ఇక్కత్తో బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం. శారీ మనకి ఓవరాల్గా కంటిన్యూషన్ ఉంటుంది మేడం. అండ్ పళ్ళు అండ్ ఈ శారీకి వచ్చేసి మనకి బ్లౌజ్. అండ్ మనకి నెక్స్ట్ శారీ కూడా చూసుకున్నట్టయితే మనకి చాలా బాగుందండి. మంచి మనకి గ్రీన్ లైట్ మనకి పిస్తా గ్రీన్తో వచ్చేసి ప్రింట్ కూడా క్రీమ్ మనకి ప్రింట్ అనేది బ్యూటిఫుల్ హైలైట్ చేసుకున్నాం. శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి ఫ్లోరల్స్ ఉంటాయి. అండ్ ఈ శారీకి పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూసుకున్నట్టయితే మనకి చాలా బాగుందండి. మనకి మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో అండ్ శారీ మొత్తం కూడా కంప్లీట్ మనకి ఫ్లోరల్తో డిజైన్ అనేది కూడా మనకి బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం. శారీ చాలా చాలా బాగుంది. అండ్ ఈ శారీకి మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి స్మాల్ మనకి ప్రింట్ ఉంటుంది. సో చూసారు కదండి మనకు బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ కూడా ఓన్లీ మీకు Any Saree 500 rupees మీ అందరికీ కూడా నచ్చాయని కోరుకుంటాను. మీకు కూడా నచ్చినట్లయితే మన విఎం సిల్క్ స్టోర్ ఒక అడ్రస్ వచ్చేసి Kothapeta Sri Lakshmi White House shop number వచ్చేసి 150 మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి విఎం సిల్క్స్ ఉంటుందండి. స్టోర్ విజిట్ కాలేని వాళ్ళకి ఇమీడియట్లీ మీకు ఇవన్నీ మీకు నచ్చిన sarees కూడా మీకు బుక్ చేసుకోవచ్చు అండి. ఇది ఇవాళ విఎం సిల్క్ ఎపిసోడ్. మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.